Hi friends, Sai Satcharitra ముప్పై మూడవ అధ్యాయంలో ఇప్పుడు అప్పాసాహెబ్ కులకర్ణి గురించి చెప్పుకుందాం. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి వంతు వచ్చింది. అతడు ఠానాకు బదిలీ అయ్యాడు. బాలాసాహెబ్ బాటే అతనికి బాబా ఫోటో ఇచ్చి ఉన్నారు. అతడు దాన్ని జాగ్రత్తగా పూజించున్నాడు. పువ్వులు, చందనం, నైవేద్యం బాబాకు నిత్యము అర్పించుచు బాబాను చూడవలెనని మిగిలి కాంక్షించుచున్నాడు. ఈ సందర్భాన బాబా పటము మనఃపూర్వకంగా చూసినచో బాబాను ప్రత్యక్షంగా చూచిన దానితో సమానమే అని చెప్పవచ్చు. దీనికి నిదర్శనమైన కథ ఇప్పుడు చెప్పుకుందాం. కులకర్ణి ఠానాలో ఉండగా భివండి పర్యటనకు పోవలసి వచ్చింది. ఒక వారం రో రోజుల లోపల తిరిగి వచ్చుటకు అవకాశం లేదు. అతడు లేనప్పుడు మూడవ రోజున ఇదిగో ఆశ్చర్యకరమైన సంగతి జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక ఫకీరు అప్పా కులకర్ణి ఇంటికి వచ్చారు. వారి ముఖ లక్షణాలు సాయిబాబా ముఖ లక్షణాలతో సరిపోయింది. కులకర్ణి గారి భార్య బిడ్డలు వారు షిరిడి సాయిబాబా గారా అని అడిగారు. వారు ఇలా చెప్పారు, లేదు, నేను భగవంతుడిని సేవకుడిని. వారి ఆజ్ఞానుసారం మీ యోగ క్షేమాలను కనుగొనడానికి వచ్చాను. అట్లా అనుచు దక్షిణని అడిగారు. ఆమె ఒక రూపాయి ఇచ్చింది. వారు ఒక చిన్న పొట్లంతో ఊది ఇచ్చి దాన్ని పూజలో ఫోటోతో కూడా ఉంచుకొని పూజించమని చెప్పారు. పిమ్మట ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఇక చిత్రమైన సాయి లీలలను వినండి. భివండిలో తన గుర్రము జబ్బు పడగా అప్పాసాహెబ్ తన పర్యటన మానుకొనవలసి వచ్చింది. ఆనాటి సాయంకాలం అతడు తిరిగి ఇల్లు చేరాడు. ఫకీరు గారి రాక భార్య వల్ల విన్నాడు. ఫకీరు గారి దర్శనం దొరికినందులకు మిగిలి మనో దొరకలేదని చాలా బాధపడ్డాడు. ఫకీరుకు ఒక్క రూపాయి మాత్రమే దక్షిణగా ఇవ్వ ఇవ్వటానికి ఇష్టపడలేదు. తానే ఇంటి వద్ద ఉంటే పది రూపాయలకు తక్కువ కాకుండా దక్షిణ ఇచ్చి ఉండేదను అనుకున్నాడు. వెంటనే ఫకీర్ను వెతకటానికి బయలుదేరాడు. మసీదులోను తక్కిన చోట్ల భోజనం చేయక వారి కొరకు వెతికాడు. అతని అన్వేషణ నిష్ఫలమైంది. ఇంటికి వచ్చి భోజనం చేశాడు. ముప్పై రెండవ అధ్యాయంలో ఉత్తకడుపుతో భగవంతుని వెతకరాదని బాబా చెప్పింది చదువరు గమనించాలి. అప్పాసాహెబ్ ఇక్కడ ఒక నీతిని నేర్చుకున్నాడు. భోజనమైన తర్వాత చిత్రే అయిన స్నేహితునితో వ్యాఖ్యాలకి బయలుదేరాడు. కొంత దూరం పోగా ఎవరో వారి వైపు త్వరగా వస్తున్నట్లు కనిపించింది. వారి ముఖ లక్షణాన్ని బట్టి వారు తన ఇంటికి పన్నెండు గంటలకు వచ్చిన వారే అని అనుకున్నాడు. వెంటనే ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగారు. అప్పాసాహెబ్ ఒక రూపాయి ఇచ్చాడు. వారు తిరిగి అడుగా ఇంకా రెండు రూపాయలు ఇచ్చాడు. అప్పటికి అతడు సంతృష్టి చెందలేదు. అప్పాసాహెబ్ చిత్రే వద్ద నుంచి మూడు రూపాయలు తీసుకుని ఫకీరుకి ఇచ్చాడు. వారు ఇంకా దక్షిణ కావాలని చెప్పారు. అప్పాసాహెబ్ వారి ఇంటికి రావాల్సిందిగా వేడుకొన్నాడు. అందరూ ఇల్లు చేరారు. అప్పాసాహెబ్ వారికి మూడు రూపాయలు ఇచ్చాడు. మొత్తం తొమ్మిది రూపాయలు ముట్టింది. అప్పటికీ సంతృష్టి చెందక ఫకీర్ ఇంకా దక్షిణ ఇమ్మని అడిగారు. అప్పాసాహెబ్ తన వద్ద ఉన్న పది రూపాయల నోటు ఉంది అని చెప్పాడు. ఫకీర్ దాన్ని పుచ్చుకొని తొమ్మిది రూపాయలు తిరిగి ఇచ్చివేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పాసాహెబ్ పది రూపాయలు ఇచ్చేదను కనుక ఆ మొత్తాన్ని తీసుకొని పవిత్రపరిచిన పిమ్మట తొమ్మిది రూపాయలను ఇచ్చివేశారు. తొమ్మిది సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తులను తెలియచేయను. బాబా లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలు సమాధి సమయమందు ఇచ్చారు. అప్పాసాహెబ్ ఊది పొట్లం విప్పి చూశారు. అందులో పువ్వుల రెక్కలు, అక్షతలు ఉన్నాయి. కొంతకాలం పిమ్మట బాబాను షిరిడీలో దర్శించినప్పుడు వారి వెంట్రుక ఒకటి చిక్కింది. అతడు అది ఊది పొట్లాన్ని వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి తన దండపై కట్టుకున్నాడు. అప్పాసాహెబ్ ఊది ప్రభావం గ్రహించాడు. అతడు మిక్కిలి తెలివైన వాడైనప్పటికీ నెలకు నలభై రూపాయలు మాత్రమే జీతం దొరుకుచుండేది. బాబా ఫోటోను ఊదిని పొందిన తర్వాత నలభై రూపాయలకి ఎన్నో రెట్ల ఆదాయం వచ్చింది. మంచి పలుకుబడి, అధికారం లభించింది. ఈ లౌకికమైన కానుకలేగాక దైవశక్తి కూడా వృద్ధి పొందింది. కావున బాబా ఊదీని పొందు భాగ్యం కలవారు స్నానం చేసిన పిమ్మట ఊదీని నుదుటి రాసుకొని కొంచెం నీటిలో కలిపి బాబా పవిత్రమైన తీర్థంగా భావించి పుచ్చుకోవాలి. హరిబాబు కర్ణిక్. తానా జిల్లా దహన గ్రామాన హరిబాబు కర్ణిక్ అనే అతడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను తగిన లాంఛనాలతో పూజించాడు. వస్త్రాలు దక్షిణ సమర్పించాడు. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగాడు. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకి దక్షిణ ఇవ్వాలని తోచి మసీదు మరల ఎక్కుచుండగా బాబా సెలవు పొందిన పిమ్మట తిరిగి వెనకకు రారాదని విని ఇంటికి బయలుదేరాడు. మార్గ మధ్యాహ్నం నాసిక్లో కాళ రాముని మందిరం ప్రవేశ నందు ప్రవేశించి దర్శనం చేసుకుని వెలుపలకు వస్తుండగా నరసింహ మహారాజు అనే యోగి తన శిష్యులను విడిచి లోపల నుండి బయటకు వచ్చి హరిబాబు ముంజేతిని పట్టుకుని నా రూపాయి నాకు ఇమ్ము అన్నాడు. కన్నీ మిగులు ఆశ్చర్యపడ్డారు. రూపాయిని సంతోషంగా ఇచ్చి సాయిబాబా ఈ విధంగా తానివ్వ నిశ్చయించుకున్న రూపాయిని నరసింహ మహారాజ్ ద్వారా గ్రహించారు అనుకున్నాడు. యోగీశ్వరులందరూ ఒకటే అని ఏకాత్మ భావంతో కార్యములు పూర్తి చేస్తారని ఈ కథ తెలుపుతుంది. ఇక్కడితో ముప్పై మూడవ అధ్యాయము సంపూర్ణమైంది. అయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ ముప్పై నాలుగవ అధ్యాయము తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఎందుకంటే వీడియో ఎవరు కూడా మూడు నిమిషాలు చూడటమే చాలా కష్టంగా భావిస్తున్నారు కనుక మరి పది పదిహేను నిమిషాల వీడియో అంటే ఎవరు కూడా వినే పరిస్థితుల్లో లేరు కనుక నేను ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. ముప్పై నాలుగవ అధ్యాయము తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఆధ్యాత్మిక విషయాలు నాకు తెలిసినంతలో చెప్తున్నాను కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.